నమస్కారం, VFM news కి స్వాగతం.
కార్తీక మాసంలో భజన బృందాలచే భక్తితో అనేక ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించి కార్తీక మాసం ముగింపు సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు రేణుక ఎల్లమ్మ ఆలయ కమిటీ పెద్దలు మాజీ మేయర్ రాగి పరశురాం తెలిపారు. అనంతపురం నగరంలోని పాత ఊరులో ఉన్న ఉమానగర్లో అతి ప్రాచీనమైన రేణుక ఎల్లమ్మ ఆలయంలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ మేయర్ రాగి పరశురాం మాట్లాడుతూ దశాబ్దాలుగా ఉమానగర్లో వెలిసిన అమ్మవారి ఆలయంలో భక్తుల సహాయ సహకారాలతోటే ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. భక్తులు సమర్పించే ధన, వస్తు, ఇతర సహాయ సహకారాల వల్లే ఏటా కార్తీక మాసం ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. ఆలయానికి సంబంధించి కళ్యాణ మండపం నిర్మాణం చేపట్టాలన్న ఒక తలంపు ఉందని భక్తుల సహకారంతో త్వరలోనే కార్యాచరణ చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. అన్నదాన కార్యక్రమంలో వందలాది మంది పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులయ్యారని ఆయన తెలిపారు.
పాత ఊరు ఉమానగర్లో ఉండేటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ ఆలయం అతి పురాతనమైనటువంటి దేవాలయం. మరి ఈ ఉమానగర్ వాసులకైతేమి, పాత ఊరు ప్రాంత వాసులమైతేమి, మరి శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత పైన అపారమైనటువంటి నమ్మకం కలిగినటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ప్రతి ఏడు మరి కార్తీక మాస సందర్భాన్ని పురస్కరించి ఈ నెల రోజుల పాటు భజన బృందంతో వారి చేత భజన కార్యక్రమాలు చేపడుతూ కార్తీక మాసం ముగింపు సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం ప్రతి ఏడు చేపట్టే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున కూడా 16వ వార్షికోత్సవ సందర్భంగా కార్తీక మాసం ముగింపు సందర్భంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్తులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరై మరి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి 16 సంవత్సరాల కిందట ఏర్పాటైనటువంటి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపడుతూ ముఖ్యంగా 3 సంవత్సరాలకు ఒకసారి జ్యోతుల ఉత్సవం అయితేమి, ప్రతి ఏడు కార్తీక మాసం ముగింపు సందర్భంగా అన్నదాన కార్యక్రమం అయితేమి, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపడుతూ ముందుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా భక్తుల సహాయ సహకారాలతో మరి ఈ యొక్క కార్యక్రమాలను మేము విజయవంతంగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ముందు ముందు కూడా భక్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా జరుపుకుంటూ అమ్మవారి ఆశీస్సులతో మేమందరం కూడా ఇదే విధంగా ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమానికి అనేక విధాల రూపంలో డబ్బు రూపేణా, మరి వస్తు రూపేణా, మరి డోనర్స్ అందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేణుకా ఎల్లమ్మ వారి ఆశీస్సులు వాళ్ళందరికీ మా అందరికీ ఉండాలని కూడా మనసారా కోరుకుంటూ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
భవిష్యత్తులో ఈ గుడికి సంబంధించి ఏదైనా కళ్యాణ మండపం ఏదైనా కట్టాలని ఆలోచన?
ఆల్రెడీ ఒకటి కళ్యాణ మండపం, మేము మినీ కళ్యాణ మండపం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి పార్కింగ్ వసతి లేనందున మరి వాటిని ఇతర కార్యక్రమానికి ఉపయోగించుకోవడం జరుగుతా ఉంది. మరి అమ్మవారికి సంబంధించి మా దగ్గర ఇంకా భక్తుల సహాయ సహకారాలతో, మరి కమిటీ సహాయ సహకారాలతో మరి భవిష్యత్తులో కూడా ఒక స్థలం తీసుకొనేసేసి కళ్యాణ మండపం ఏర్పాటు చేయాలనేసి కూడా ఆలోచనలో ఉన్నాము. అందుకు తగ్గట్టుగా సామాగ్రి కూడా మా దగ్గర ఉంది. తప్పకుండా అది కార్యరూపం దాలుస్తుందని అమ్మవారి సహాయ సహకారాలతో, అమ్మవారి ఆశీస్సులతో వీలైనంత తొందరగా ఆ యొక్క కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా మేము మా కమిటీ అందరూ కూడా ఒక మాట మీద ముందుకు వెళ్తూ ఒక భవనాన్ని ఇక్కడనే దగ్గరనే ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి అమ్మవారికి సంబంధించి కూర్చునేదానికి ఒక స్థలం లేకపోవడం వల్ల మరి ఈ రోజున ఒక ఆఫీస్ రూమ్ కూడా సొంతంగా భవనం కొనుక్కోవడం జరిగింది. మరి త్వరలో ఆ యొక్క కళ్యాణ మండపం కూడా తప్పకుండా రూపుదిద్దుకుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.